ఈ సమాజం ఎలాంటిదంటే ఎలాంటి పనికి పోయినా కూడా అడ్డు మాత్రం ఖచ్చితంగా ఉంటారు ఎవరో ఒకడు. దాన్ని దాటుకుంటూ పోవడమేగా ధర్మ, మనం కాపాడుకున్న ధర్మాన్ని పరమాత్ముడి ద్వారా చూయించాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి ఏంటంటే మీ అందరి ఆశీర్వాదం ఉంది అందులో, మీకు తెలియదు. ఇప్పుడు మీరు కూడా ఓ కారణ జన్మలే, ఎందుకంటే ఎన్నో విషయాలు అక్కడికి వచ్చి ఎన్నో వీడియోలు చేసి మీరు ఈ శివరుద్ర పేరు వచ్చింది కూడా ఏంటంటమ్మా మీరందరూ చేసిన కృషి వల్లే వచ్చిందే కానీ నేను ఎక్కడో భిక్షాటన చేసి శ్మశాన వాటికలో పడుకునేవాడిని. ఈరోజు ఇక్కడికి వచ్చాను.
అసలు మీరు ఎందుకు సాధు అయ్యారు గురువు గారు? అంటే మీరు జాబ్ చేస్తారని నేను విన్నా, అది నిజమేనా?
జాబ్ చేసుకుంటూ వచ్చాము, ప్రశాంతత లేదు. మారాలి, ధర్మాన్ని స్థాపించాలి, ధర్మం మనం చెప్తే ఒక వ్యక్తి వినాలి, మన ఇల్లు మన సంసారం లాగా అందరి సంసారాలు పచ్చగా ఉండాలి అని మనము ఇన్షర్ట్ వేసి టై వేసి షూ వేస్తే వినరు ఎవరు. మొదట మనం సాధు లక్షణాన్ని తీసుకొని ధర్మ కార్యక్రమాలని మనం మన శరీరానికి ఆవపోసన చేస్తేనే అవతల వ్యక్తికి ఈ దేహం నుంచి చెప్తే వినగలుగుతాడు. అదే మనం టక్కు వేసుకొని ఇన్షర్ట్ వేసుకొని ల్యాప్టాప్ పట్టుకొని మాట్లాడితే అమ్మ మనం ధర్మం గురించి మాట్లాడలేం. అందుకేంటంటే నన్ను కదిలించిన సందర్భం ఎక్కువ శాతం కూడా ఏంటంటే శివుడి యొక్క పురాణాలు, భగవంతుడి యొక్క ఆలోచనలు మనల్ని ఎక్కువ శాతంగా చూడండి అమ్మ, వెన్నుపోటను అనేది చేయని వ్యక్తి, నమ్మక ద్రోహం చేయని వ్యక్తి, ఎప్పుడు నువ్వు పూజించినా పూజించకపోయినా నీ ఎంబడి ఉండే ఒకే ఒక వ్యక్తి నీ అంతరాత్మ. ఆ అంతరాత్మనే పరమాత్మ. కాబట్టి ఏంటంటమ్మా దేవుడి విషయాన్ని మనం ధర్మం వైపు నడిపించాలన్న ప్రయత్నం ఈ శరీరానికి ఈ విలువ తీసుకొచ్చిందమ్మా.
అంటే మీరు ఎన్ని ఇయర్స్లో వెళ్ళారు?
పన్నెండు సంవత్సరాలు ఉంటుంది తల్లి ఇది. ఇప్పుడు చూడండి గురు సాధనలో ఎలా ఉంటుందంటే అమ్మ, పన్నెండు సంవత్సరాలలో మనం మొదట గుండు చేసుకున్న తర్వాత అంటే కేశఖండన చేసి, గురువుగారు ఉన్నారు.
అంటే మీకు గురువు ఉన్నారా?
గురువుగారు లేకపోతే గురువు లేని విద్య గుడ్డి విద్య. ఏకలవ్యుడి పరిస్థితి చూశారుగా ఎలా చేశారో, బొటనవేలు తీసుకెళ్ళినాడు వచ్చేసి ఆయన బహుమా.
ఇప్పుడు నేను మిమ్మల్ని సాధు అనుకోవచ్చా లేకపోతే అఘోరా అనుకోవచ్చా?
మేము వచ్చేసి ఏంటంటమ్మా అఘోర సాధన నాగ సాధువుల సాధన పైన స్థాయి సాధువులది. అఘోరాలు ఏంటంటే సమాజానికి వాళ్ళు చాలా దూరంగా ఉంటారు, నాగసాధువులు చేసుకోరు.
వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోరు. నాగ సాధువులు.
నాగసాధువులు జీవితం మొత్తం చిన్నప్పటి నుంచి వారు అహర్నిశలు కేవలం దేశం కోసం ఉంటారు. అఘోరాలు నాగసాధువులంతా కారణం చేత పుట్టి కారణం చేత పరమాత్ముడి యొక్క ఆజ్ఞని పాటిస్తూ మన భూమండలంలో జరిగిన గుడిలు ధ్వంసం కావడం, విగ్రహాలను ఎత్తుకుపోవడం, వజ్రాలు వైడూర్యాలు ఎత్తుకుపోవడం, ఆడపిల్లల్ని అపహరించుకొని పోవడం లాంటి విషయాలను కాపాడిన వాళ్ళు వీళ్ళంతా అఘోరాలు. పెద్దగా బారెడు త్రిశూలం ఉంటుంది వాళ్ళ చేతిలో. ఒకసారి ఒక పోటు వేశారంటే గొంతులో తల బయటకు వచ్చేయడం అంతేగా. అలాంటి పోటు వేసే మునగాళ్ళు ఉన్నారు ఈ అఘోరాలలో. వీళ్ళందరూ గత వంద సంవత్సరాల నుంచి మౌనంగా ఉన్నారు. ఎందుకంటే అమ్మ ఇప్పుడు సొసైటీ కొంచెం డెవలప్మెంట్ బాగా జరిగింది, ప్రొటెక్షన్స్ వచ్చాయి, పోలీసు, డిఫెన్సెస్, ఆర్మీ అని ఇంకేదన్నా ఏదన్నా డిపార్ట్మెంట్స్ అయితే వచ్చాయి. ఈ విధమైన ధర్మరక్షణలో వాళ్ళు వెనక్కి జరిగారు. అలా కుదరదని ఒక వివరణ ఇచ్చేసి ఏదైనా సహాయానికి రమ్మనంటే అమ్మ అఘోరాలు ఇప్పటికీ సిద్ధమే. ఎందుకంటే వాళ్ళు కాపాడుతున్నది కూడా ధర్మమే, ఇప్పుడున్న ఈ ఉన్నతాధికారులు పోలీస్ అధికారులు చేస్తుంది కూడా ధర్మమే. కాబట్టి ఏంటంటే అమ్మ ఎవరు కాపాడినా కూడా ఇక్కడ నా ఇంటి ఆడబిడ్డ సుఖంగా ఉండాలి. ఒకప్పుడు వాళ్ళు చేసేది కూడా ఏంది, మన మన పిల్లలు మన ఇల్లు మన సంసారం బాగుండాలన్న కోరికతో పుట్టిన వాళ్ళు అఘోరాలు కదా తల్లి. అలాంటి
సో ఇప్పుడు అఘోరాలకి నాగసాధువులకి మీకు శివుడిది ముడిపడి ఉంటుందా బంధం అనేది?
శివుడి బంధమే కదా ఆజ్ఞ, పరమాత్ముడి ఆజ్ఞ. మీతోని కూడా మీరు ఏ దేవుడిని పూజించినా, మీరు ఏ ఇంకెవరిని పూజించినా కూడా మీ యొక్క అంతరాత్మ చివరికి చేరాల్సింది శివుడి నామానికే. లేదు స్వామి నేను నారసింహుని పూజిస్తాము, మేము వేరే అమ్మవారిని పూజిస్తామన్నా కూడా ప్రాణదాత పరమేశ్వరుడే. ఆయన నుంచి వచ్చిన తర్వాతే విష్ణువు, తర్వాత బ్రహ్మలు రాతలు రాసి విష్ణువు అలంకరణ చేసుకోవడానికి ఈ నీవు చేస్తున్న ఈ అలంకరణ అంతా విష్ణువు యొక్క మహిమనే, లక్ష్మీ స్వరూపం మహిమ, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ
ఖచ్చితంగా ఇలా అలంకరణ చేసుకోవాల్సిందేనా మీరు?
ఖచ్చితంగా చేసుకోవాలి. ఇలా చేసుకోకపోతే ఏంటంటే అవునమ్మా,
ఇప్పుడు మీరు ఇన్ని రుద్రాక్షలు వేసుకొచ్చారు కదా గురువు గారు, అంటే నిజమైన రుద్రాక్షలకి నార్మల్ రుద్రాక్షలకి మీకు ఎలా తెలుస్తుంది? అంటే నార్మల్ పర్సన్ కూడా తెలియాలంటే ఎలా?
రెండు విధాలుగా చెబుతారు రుద్రాక్ష వివరణలో. తండ్రి దక్షయజ్ఞం జరిగినప్పుడు అమ్మ మాట వినకుండా వెళ్ళింది, వెళ్ళొద్దు అని అన్నప్పుడు ఇది విన్నాం మనం.
అవును.
తర్వాత దక్షయజ్ఞంలో అమ్మ ఏమైందంటే ఆ యజ్ఞానికి ఆహుతైపోతుంది, అంటే కాలిపోవడం జరుగుతుంది మంటలో, అగ్నిలో. అప్పుడు తండ్రి ఆ మాటని వినలేక పార్వతి అని గట్టిగా అరిచినప్పుడు పడిన ఆ కంటి చుక్కనే రుద్ర అక్ష, అంటే తండ్రి యొక్క కన్నీటి బొట్టు, అది శివుడి కన్నీటి బొట్టు ఇది. అయితే అక్కడి నుంచి వచ్చిన ఆ చెట్టుని రుద్రాక్షలని శాసన గ్రంథాలు, పురాణాలు, ఇతిహాసాల్లో మనం చెప్పుతూ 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 వచ్చాము. ఒకప్పుడు రుద్రాక్షలు ఏంటంటే దట్టమైన ప్రాంతాల్లో ఉండేటి, ఇప్పుడు రాను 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 తగ్గిపోయాయి. అసలైన రుద్రాక్షలు అనేటిదమ్మా ఇప్పుడు చాలా తక్కువ శాతంగా పండిస్తున్నాం, అంటే చెట్లు తక్కువగా ఉన్నాయి అవి. అలా ఇప్పుడు నేను వేసుకున్న రుద్రాక్షలలో చూడమ్మా, నేను పుణ్యక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కొనుక్కొని తీసుకొని వచ్చి భక్తులు ఇచ్చినాయి ఇవన్నీ. ఈ భక్తుల ద్వారా వచ్చిన ఈ రుద్రాక్షలన్నీ పదకొండు వందల రుద్రాక్షలు.